నమస్తే మిత్రులారా, నేను ధరావత్ రాజేష్ నాయక్, పాలకుర్తి నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిని. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కొందరు పత్రికా సమావేశం పెట్టి పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జి ఝాన్సీ రెడ్డి గారి మీద తప్పుడు ప్రచారాలు చేస్తూ ఆరోపణలు చేయడం జరిగింది. దానిలో భాగంగా మాజీ జీసీసీ చైర్మన్ గాంధీ నాయక్ అనే వ్యక్తి అతని నోటికి హద్దు అదుపు లేకుండా మాట్లాడడం జరిగింది. ఒక్కసారి గాంధీ నాయక్ అనే వ్యక్తి జీసీసీ చైర్మన్గా ఉండి ఈ గిరిజన సమాజానికి కానీ, పాలకుర్తి నియోజకవర్గ ప్రజలకు కానీ ఏమన్నా సహాయ సహకారాలు చేసిండా లేదా అన్నది చెప్పాల్సిన అవసరం ఉంది. గతంలో ఆయనే ఒక ట్రాక్టర్ లోన్ల విషయంలో కొన్ని సబ్సిడీ ట్రాక్టర్లు వస్తే ఆయన కుటుంబానికే ఇచ్చుకున్నటువంటి ఘనత ఈ గాంధీ నాయక్ది. ఇట్లాంటి వ్యక్తి ఇవాళ ఝాన్సీ రెడ్డి గారి మీద మాట్లాడడం అనేది హాస్యాస్పదం. మిస్టర్ గాంధీ నాయక్, ఫస్ట్ నీది నువ్వు చూసుకో. ఈ చిల్లర మాటలు మాట్లాడితే, ఇట్లాంటి వీడియోలు పెట్టుకుంటా, బయట షేర్ చేసుకుంటా లీడర్ అయితా అంటే మాత్రం నిన్ను ఇక్కడ డేకేటోడు లేడు, నిన్ను కన్సిడర్ చేసేటోడే లేడు. ఎందుకంటే నువ్వు జీసీసీ చైర్మన్గా ఉన్నప్పుడు నీకు ఎంత వాల్యూ ఇచ్చిర్రు, అలాగే తర్వాత నువ్వు మాజీ చైర్మన్ అయినప్పుడు నువ్వు బాధపడుతూ ఒకానొక మీటింగ్లో నువ్వు ఎంత బాధపడుతూ ఎక్కడ కూర్చున్నావో, నిన్ను ఎంత విలువ ఇచ్చిండో ఆ మాజీ మంత్రి ప్రజలకందరికీ తెలుసు, ముఖ్యంగా కొడకండ్ల ప్రజలకందరికీ తెలుసు. ఇవాళ ఝాన్సీ రెడ్డి గారి గురించి, పౌరసత్వం గురించి చెప్తా ఉన్నావు. ఆ పౌరసత్వం లేని వ్యక్తే వారసత్వాన్ని తీసుకొచ్చి మీ రాజకీయ నాయకుడైనటువంటి, మీరు అన్నారు కదా, అనుభవజ్ఞుడు, ఇన్ని సంవత్సరాలు, గన్ని సంవత్సరాలు చేసిన వ్యక్తి దయాకర్ రావు అని చెప్పుకున్నారు కదా, అతన్ని రాజకీయంగా సమాధి చేసినటువంటి వ్యక్తి ఝాన్సీ రెడ్డి గారు. అట్లాంటి వ్యక్తి గురించి నువ్వు మాట్లాడేంత స్థాయి కాదు, నీకు మాట్లాడేంత విలువలు కూడా లేవని చెప్పి తెలియజేస్తా ఉన్నా. గాంధీ నాయక్ గారు, ఏమన్నా మీకేమన్నా ఉంటే, జాతికో లేకుంటే ప్రజలకో సేవ చేసే ఆలోచనలు ఉంటే సలహాలు ఇచ్చే స్థాయిలో ఉండండి. కానీ మీ చరిత్ర ఒకసారి అందరికీ చెప్తే ఇజ్జత్ పోయే పరిస్థితి వస్తది. ఎందుకంటే నువ్వు కేసులు పెట్టిన ఘనత నీది. గుర్తు తెచ్చుకో ఒకసారి, కొడకండ్లలో ఏం జరిగింది, మైదంచెర్లో ఏం జరిగిందో గుర్తు తెచ్చుకోండి మీరు. అది గుర్తు తెచ్చుకొని మాట్లాడితే బాగుంటది. ఇవాళ మైక్ ఉందని చెప్పి, పార్టీ కార్యక్రమాలని చెప్పి మాట్లాడితే ఇవాళ మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. మీ పరిస్థితి ఏందో కూడా ప్రజలందరికీ తెలుసు. సాక్షాత్తు మీ పార్టీలో ఉన్న చాలా మంది నాయకులకు తెలుసు. మీరు ఎట్లా చేస్తారు, ఏంది అనేది అందరు చెప్తా. మిస్టర్ గాంధీ నాయక్, నువ్వు చెప్తా ఉన్నావు, అమెరికాలో సంపాదించుకొని ఇక్కడ వచ్చి ఖర్చు, ఎస్, అమెరికాలో సంపాదించుకొని పాలకుర్తి ప్రజలకు సేవ చేస్తా ఉన్నారు. మీ నాయకుని లెక్క డీలర్ స్థాయి నుండి డాలర్లు అమెరికాలో పెట్టే స్థాయికి పోలే. అక్కడ అమెరికాలో సంపాదించుకొని వచ్చి పాలకుర్తి ప్రజలకు సేవ చేస్తా ఉన్నారు. అది తెలుసుకో ముందు. ఎవరి మీదన్నా మాట్లాడే ముందు కొంచెమన్నా వారి గురించి తెలుసుకో. అలాగే ఇంకో మాట చెప్తా ఉన్నా, మీ నాయకుడు దయాకర్ రావు దగ్గర పోయి అడగండి. గతంలో కరోనా వచ్చినప్పుడు కావచ్చు, అంతకుముందు తొర్రూరు పట్టణంలో ఉన్నటువంటి హాస్పిటల్లో కావచ్చు, మా నాయకురాలు ఝాన్సీ రెడ్డి గారు స్వచ్ఛందంగా ఇచ్చినటువంటి పైసలతోటి ఆయన ఫోటోలకు ఫోజులు ఇచ్చిపోయిన రోజులున్నాయి. ఇది పోయి మీ నాయకుడిని అడిగి దాని తర్వాత మాట్లాడు. కరోనా టైంలో ప్రజలకు సేవ చేస్తున్నప్పుడు ఇప్పుడు టీవీలలో నువ్వు యూట్యూబ్లో కొట్టి చూసుకో, యూట్యూబ్లో కొట్టి చూసుకో. లేదు అంటే నీకు చూడాలనిపిస్తే నాకు ఫోన్ చేయి, ఆ వీడియోని నేను మీకు షేర్ చేస్తా. ఆ వీడియోలలో మీ నాయకుడు మా ఝాన్సీ రెడ్డి గారి గురించి ఏం మాట్లాడిరో ఒక్కసారి మీ నాయకుని దగ్గర కూర్చొని మాట్లాడి దాని తర్వాత మాట్లాడాలి నువ్వు. అంతేగాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా అంటే మాత్రం ఊరుకునే ప్రసక్తి మాత్రం లేదు. ఖచ్చితంగా బుద్ధి చెప్పే రోజు బరాబర్ వస్తుంది. పార్టీలు మారుతా ఉన్నారు, పార్టీలు మారుతా ఉన్నారు అంటున్నారు. మీ దగ్గర నాయకత్వ లోపం ఉండబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు తప్పితే వేరే విధంగా కాదు. ఇవాళ ఈ పాలకుర్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో పార్టీలు మారుతా ఉన్నారు. మీ దగ్గర దమ్ము ఉంటే, మీ దగ్గర సత్తా ఉంటే మీ నాయకులు ఎందుకు ఇక్కడ వస్తారనేది చెప్పి మీరు ఆలోచన చేసుకోవాలి. నోరు ఉంది కదా అని చెప్పి ఒరుతా ఉంటే చూసే పరిస్థితి ఏమి ఉండదు. ఖచ్చితంగా బుద్ధి చెప్పే రోజు కూడా వస్తుంది. 100% దానికి తగినట్టు మూల్యం చెల్లించుకునే పరిస్థితి కూడా వస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ ఝాన్సీ రెడ్డి గారి మీద కావచ్చు, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారి మీద కావచ్చు, ఏది మాట్లాడినా కూడా చూసే పరిస్థితి, సహించే ఓపిక ఈ పాలకుర్తి ప్రజలకు లేదు. అక్కడొకరు అక్కడొకరు మిగిలిపోయి ఇవాళ మీరు మాట్లాడుతూ ఉన్నారు మీ రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం మాత్రమే. మళ్ళీ చెప్తా ఉన్నా, మీ రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం మాత్రమే మాట్లాడుతూ ఉన్నారు. దాన్ని పట్టించుకునే పరిస్థితిలో పాలకుర్తి ప్రజలు లేరు. అది గుర్తు పెట్టుకొని మీరు నడుచుకుంటే బాగుంటది. ఖచ్చితంగా ఝాన్సీ రెడ్డి గారి నాయకత్వంలో, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారి సారథ్యంలో ఈ పాలకుర్తి నియోజకవర్గాన్ని గతం కంటే 100% ఎక్కువ అభివృద్ధి చేసి మా నాయకులు చూపిస్తారని చెప్పి ఖచ్చితంగా చెప్తా ఉన్నా. ఇవాళ చెన్నూరు రిజర్వాయర్ కావచ్చు, పాలకుర్తి రిజర్వాయర్ కావచ్చు, తొర్రూరులో ఉన్నటువంటి మినీ ట్యాంక్ బండ్ కావచ్చు, ఇవాళ ప్రతి గ్రామంలో డబుల్ బెడ్రూమ్ కావచ్చు తీసుకొచ్చి ఖచ్చితంగా రాబోయే ప్రభుత్వ పథకాలను ప్రజలకు అందరికి ఇచ్చి అభివృద్ధి చేసి తీరుతారు. మళ్ళోసారి మా నాయకుల మీద ఈ చిల్లర మాటలు మాట్లాడితే మాత్రం నాలుక చీరేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా.